హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి ఈ రోజులలో చాలామంది కూడా వెజ్ కంటే నాన్ వెజ్జే ఎక్కువ తింటున్నారండి. అందులో ఎక్కువగా మనం తినేదంటే ఈ ఎగ్సేనండి. ఇవైతే తొందరగా దొరుకుతాయి కాబట్టి ఎప్పుడంటే అప్పుడు తింటాం. అందుకే ఎప్పుడు ఒకేలా కాకుండా ఇప్పుడు కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ట్రై చేశారంటే మాత్రం మీరు కూడా ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండైతే కట్ చేసి వేసుకుందామండి. అల్లం ఒక నాలుగైదు ఎల్లుల్లి పాయలు అయితే వేసుకొని, దాల్చిన చెక్క ఒకటి, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీ వేసుకొని దీన్ని అయితే మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అదే మిక్సింగ్ జార్లోకి ఒక రెండు మూడు టమాటాలు కూడా మిక్సీ చేసుకోవాలండి. మెత్తగా గుజ్జులాగా పట్టుకోవాలి. చూసారు కదండి, ఉల్లిగడ్డ పేస్టు, టమాటా పేస్టు, చింతపండు ముందుగానే నానపెట్టుకున్నానండి. ఇప్పుడైతే ముందు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు అయితే వేసేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని అయితే వేసుకుందామండి. ఇదైతే మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలండి ఉల్లిగడ్డ పేస్ట్ అనేది, లేకపోతే కర్రీ అనేది టేస్ట్ రాదండి. ఇలా అయితే ఆయిల్ తేలాలండి, అప్పుడే పచ్చివాసన పోయినట్టు అర్థం. ఇప్పుడు టమాటా పేస్ట్ని అయితే వేసుకుందామండి. దీన్ని కూడా ఇలానే కలుపుకుందాం. ఇది కూడా ఆయిల్ తేలే వరకు అయితే ఉడికించుకుందామండి ఈ రెండింటిని కలిపి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఈ రెసిపీ కూడా మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. ఇలా ఆయిల్ అయితే తేలింది కదండి. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు, ఉప్పు, కారం అయితే వేసేసుకుందామండి. అసలు చాలా బాగుంటుందండి, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. అసలు గుడ్డు పులుసు కంటే మనం చేపల పులుసు తిన్నట్టుగా ఉందండి దీని రెసిపీ. చాలా అంటే చాలా బాగుంది. ఇలా అయితే కలుపుకుందామండి. కలుపుకొని కొద్దిసేపు దీన్ని కూడా మంచిగా ఉడికించుకోవాలండి. కొంచెం ఆయిల్ తేలాలి, అప్పుడే మంచిగా ఉడికినట్టు అర్థం. కొంచెం గరం మసాలా అయితే వేసేసుకుందాం. అసలు ఇలా ఉత్తగా తిన్నా కూడా బాగుంటుందండి, కానీ చాలామందికి గుడ్డు పులుసు అంటే ఇష్టపడతారండి చాలామంది. ఇప్పుడైతే కొంచెం ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని అయితే పోసుకుందామండి. చింతపండు రసంతో పాటు మిగిలిన వాటర్ కూడా ఒక రెండు కప్పులు పోయండి. నేనైతే ఒక కప్పు పోసానండి. పులుపు సరిపోతుంది అనుకున్న వాళ్ళు ఒకటి పోసుకోవచ్చు, రెండైనా పోసుకోవచ్చు అండి మామూలు వాటరు. ఇలా పోసుకున్న తర్వాత ఉడికించిన గుడ్లను అయితే వేసి బాగా మరగనిద్దామండి చారుని.
చాలా సింపుల్ అండి. అసలు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ అసలు వంట రాని వాళ్ళకి కానీ చాలా సింపుల్గా అయితే చేసి పెట్టవచ్చండి. ఎందుకంటే చాలామంది ఎక్కువగా గుడ్డు పులుసునే ఇష్టపడతారండి. ఇలా చేసి పెట్టారంటే మాత్రం కొంచెం కూడా మిగల్చకుండా అయితే తింటారండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. మంచిగా అయితే ఉడుకుతుంది. ఇలా అయితే మరిగిపోవాలండి. మనకి చిక్కగా అనేది రావాలండి ఈ గ్రేవీ అనేది, అప్పుడు ఉడికినట్టు అర్థం. ఇప్పుడైతే ఉడికిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చూసారు కదండి, ఎంత తక్కువ టైంలో ఎంతో సింపుల్గా అండి, పెద్ద ప్రాసెస్ కూడా ఏం అవసరం లేదు. అసలు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే వెంటనే చూసి కూడా ట్రై చేయొచ్చండి, అంత సింపుల్గా ఉంది. అసలు టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుందండి. అసలు చేపల పులుసు టేస్ట్ వచ్చిందండి. Please my channel subscribe.